దత్తాత్రేయుల వారి మూడవ అవతారం మాణిక్ ప్రభు మహారాజ్ శ్రీవత్స గోత్రీకులు ఋగ్వేది బ్రాహ్మణులైన మనోహర నాయక్, బయాదేవి దంపతులకు శక సంవత్సరం పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఈశ్వరనామ సంవత్సరం మార్గశిరమాసం పౌర్ణమి దత్తజయంతి రోజున బీదర్ జిల్లా లద్వాంతిలో జన్మించారు. మామ మందలించడంతో ఇల్లు విడచిన మాణిక్ ప్రభు దేశాటన యందు దత్తాత్రేయులు బైరాగి వేషంలో అమృత్కుండ్లో వారిని కలిసి దేశాటన చేసే యోగిగా వారి భవిష్యత్తు ప్రయాణం నిర్ధారిస్తూ దండదీక్ష మరియు జోలి ఇచ్చాడని భక్తులు విశ్వసిస్తారు. దేశవ్యాప్త పర్యటన ముగిసిన పిమ్మట మాణిక్ ప్రభు కర్ణాటకలోని బీదర్ జిల్లాలో హుమ్నాబాద్ సమీపంలో విరజ మరియు గురుగంగ నదుల ఒడ్డున స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రదేశం దర్మిలా మాణిక్ నగర్ అని పిలువబడింది. వారు శక సంవత్సరం పదిహేడు వందల ఎనభై ఏడు మార్గశిర శుద్ధ ఏకాదశి అనగా మోక్ష ఏకాదశి సాయంత్రం ఐదు గంటలకు ధ్యానచైతన్య స్థితినందు మంత్రాలయ రాఘవేంద్ర స్వామివలె సజీవ సమాధి అయ్యారు. దత్తాత్రేయుల నాలుగవ అవతారం స్వామి సమర్థ మహారాజ్ శ్రీనృసింహ సరస్వతి పునర్జన్మని ప్రజలు విశ్వసిస్తారు. తల్లిదండ్రులు జన్మించిన స్థలం వివరములపై స్పష్టత లేనప్పటికీ వారు అక్కల్కోట గ్రామంలో సుమారు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం ఖండోబా మందిర్ సమీపంనందు మొదటిసారి కనిపించారని తెలుస్తున్నది. చిన్నతనములో కాక పెద్దవయస్సులో కనిపించినను వారి చర్మం ముడతలు లేకుండా గులాబీ రంగులో దర్శనమిచ్చారు. వారు ఆజానుబాహులు, చేతులు మోకాళ్లు తగిలేవని, పొడుగైన పాదాలు మరియు ముందుకు వచ్చిన పొత్తికడుపు, విశాలమైన భుజాలు, శరీర కదలికతో కదిలే సన్నని పొడవాటి చెవులకు రత్నాలు పొదిగిన లోలకులతో నుదుటిపై తిలకపు బొట్టుతో నిత్యం కౌపీనం అంగవస్త్రం తో కనిపించేవారని చెప్పబడింది. వారు శక సంవత్సరం పద్దెనిమిది వందలు చైత్రశుద్ధ త్రయోదశి రోజున పద్మాసన భంగిమనందు కూర్చున్న స్వామి సమర్థ సమాధి స్థితికి చేరి భజనల మధ్య తనను మర్రిచెట్టు వద్దకు తీసుకెళ్లమని శిష్యులను కోరి తనకు ఇష్టమైన మర్రి చెట్టు క్రింద మహాసమాధిని స్వీకరించారు. శ్రీనృసింహ సరస్వతి అవతార సమాప్తి కావించిన శ్రీశైలంనందు కదలీవం నుండి ఉద్భవించిన స్వామి సమర్థ శ్రీపాద శ్రీవల్లభులవారు అదృశ్యమైన సుమారు ఆరు వందలు సంవత్సరములకు మహాసమాధి పొందారు. దత్తాత్రేయుల ఐదవ అవతారమైన శ్రీ వాసుదేవానంద సరస్వతి రమేష్ భట్ తెంబే మరియు రమాబాయను కర్హాడే బ్రాహ్మణ దంపతులకు శాలివాహన శక సంవత్సరం పదిహేడు వందల డెబ్బై ఆరు శ్రావణ బహుళ పంచమి రోజు సూర్యోదయం ముందు మాంగావ్లో జన్మించారు. భార్య మరణానంతరం శక సంవత్సరం పద్దెనిమిది వందల పదమూడు సన్యసించి శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఆషాఢమాస శుద్ధపాడ్యమి మంగళవారం ఆరుద్ర నక్షత్రంలో వారు పశ్చిమ ముఖంగా కూర్చుని ఓంకార మంత్రం జపిస్తూ శరీరాన్ని వదిలి అవతార సమాప్తి చేసినట్లు తెలుస్తుంది. దత్తాత్రేయులను మరియు వారి అవతారాలు చేసిన బోధనలు, వారి జీవన విధానం వారిని గొప్ప గురువుగా భావించి వారి ఉపదేశములు పాటించిన జీవితం సుఖప్రదం మరియు మానవజన్మకు సార్థకత లభిస్తుంది అనడంలో సందేహం లేదు.
వారి జీవిత చరిత్ర తెలుసుకోవాలని ఉత్సుకత ఉన్నవారు వారి అవతారముల జీవిత కథలను వరుసగా చదివిన అవగాహన వస్తుంది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర పిఠాపురేశ దిగంబర పాపవినాశ దిగంబర సుమతి పుత్రా దిగంబర సురగుణ స్తోత్ర దిగంబర శ్రీగురునాథ దిగంబర శ్రితజనమోదా దిగంబర దీనదయాళో దిగంబర పూర్ణకృపాళో దిగంబర మముదరి జేర్చుమా దిగంబర దయమయ దత్త దిగంబర. పాయింట్. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు. రాత్రి బసకు స్థలం రాత్రి ఎచ్చట లభించక గ్రామపొలిమెరలో రాత్రి దొంగలు మరియు అడవి జంతువులు తిరుగాడేచోట హనుమంతుడి గుడిచూసి బస చేయవలెనని తలచి తన సామాగ్రి హనుమంతుని విగ్రహం ముందు ఉంచి విశ్రమించినారు. ఉదయం పూజారి హనుమంతుడి భుజములపై సామాగ్రి చూసి మాణిక్ ప్రభునులేపి ఆగ్రహం వెళ్లబుచ్చాడు. వారు భగవంతుడు లోకముతో పాటు తన వస్తువులు చూడగలదని అందువల్ల దైవం వద్ద ఉంచానని వారు చెప్పినను పూజారి ఆగ్రహంతో కర్రతో మాణిక్ ప్రభును కొట్టడం ప్రారంభించాడు. హనుమంతుని విగ్రహానికి గాయాలై రక్తంకారడం చూసిన పూజారి మాణిక్ ప్రభు హనుమంతుడని కనుగొని క్షమాపణ కోరాడు. వారు పూజారితో భక్తుల పట్ల పరుషంగా ఉండవద్దని తెలిపారు. చలాకాపూర్ నందువారి దర్శనం కోసం ప్రజలు అధికంగా వచ్చేవారు. చలకాపూర్ నుండి మాణిక్ ప్రభు బీదర్ సమీపంలోని మైలార్ వచ్చి అచ్చట తన శిష్యురాలు దేవివెంకమ్మను కలిశారు. చిలకపూర్ వలె మైలార్ నందు కూడా మాణిక్ ప్రభు కొద్దినెలలు నివసించారు. వారి దర్శనం కోసం వేలాది మంది ప్రజలు వచ్చేవారు. మైలార్ విడచిన పిమ్మట వారు బల్కిక్షేత్రం చేరుకున్నారు. బల్కిక్షేత్రం సమీపంలోని అడవిలో వారు తపస్సు చేశారని చెప్పబడింది. కథనాలు వారు అరణ్యంలో దేవివెంకమ్మకు యోగా నేర్పినట్లు వెల్లడిస్తున్నాయి. చిట్గుప్పను దర్శించి బసవేశ్వరుడి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మాణిక్ ప్రభు దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక యాత్రకు బయలుదేరి వారణాసి, హరిద్వార్, మధుర, బద్రీనాథ్, పూరి, ద్వారక, గిర్నార్, తిరుపతి మరియు రామేశ్వరం దర్శిస్తూ కాలినడకన దేశమంతటా ప్రయాణించారు. ఉత్తర భారతదేశ పర్యటనలో ఇరాక్ దేశంలోని బాగ్దాద్ నగరమందు మసీదు దర్శించారని ముస్లిం భక్తుల నమ్మకం. మాణిక్ ప్రభు పండరిపురం, తుల్జాపూర్, గానుగాపూర్, కొల్హాపూర్ దర్శించారు. వారు పండరీపురం దర్శించినప్పుడు చంద్రభాగనదికి వరదలు వచ్చాయి. ఆ సమయంలో పాండురంగడు స్వయంగా పడవలో వచ్చి ప్రభువును నది అవతలి ఒడ్డుకు చేర్చి అదృశ్యమయ్యాడని భక్తుల నమ్మకం. వారు మురికిబట్టలు ధరించి పండరీపురంలో విఠలుని ఆలయం దర్శించినప్పుడు అర్చకులు ముష్టివానిగా తలచి ఆలయ ప్రవేశం నిరాకరించి ప్రవేశించుటకు ప్రయత్నించగా అర్చకులు దండించగా పాండురంగని నుండి పూలమాల వచ్చి వారిపై పడిందని కథనం. పండితులు వారు దైవశక్తి కలవారని గ్రహించి క్షమించమని వేడుకున్నారు. పాండురంగని దర్శనం చేసుకుని వారు చాలా రోజులు పండరీపురం నందు నివసించి స్వయంగా అభంగము, పద్యము గానం చేశారు. వారి దేశవ్యాప్త పర్యటనయందు మరాఠీ, కన్నడ, హిందీ, ఉర్దూ మరియు సంస్కృత భాషల్లో దేవతలను కీర్తిస్తూ అనేక భజనలు కూర్చారు.
పద్యమాల అనుగ్రంథములో వీరి భజనలు మరియు అభంగములు పొందుపర్చారు. బీదర్ నందలిభక్తులు వారిని బీదర్ దర్శించమని కోరారు. త్రోవలో ఒకయోగి పామురూపంలో నృసింహ గుహకు తీసుకువెళ్లాడు. బీదర్ ప్రజలు వారిని వారి ఇండ్లకు ఆహ్వానించసాగారు. ప్రతి భక్తుడి ఇంటికి వారు ఒకే సమయంలో వెళ్లేవారు. ముస్లిం భక్తులు వారిని పరీక్షించుటకు మాంసము, సారాయి వడ్డించినప్పుడు వాటిని పండ్లు మరియు పాలుగా మార్చి గ్రహించేవారు. దేశవ్యాప్త పర్యటన ముగిసిన పిమ్మట మాణిక్ ప్రభు కర్ణాటకలోని బీదర్ జిల్లాలో హుమ్నాబాద్ సమీపంలో విరజ మరియు గురుగంగ నదుల ఒడ్డున స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రదేశం దర్మిలా మాణిక్ నగర్ అని పిలువబడింది. మాణిక్ ప్రభు ఆ ప్రదేశం శాశ్వత నివాసంగా తన తత్వ ప్రచార కేంద్రంగా నిర్ణయించుకున్నాడు. వారు గుడిసెలో నివసిస్తూ శిష్యులు సేకరించు భిక్ష మాత్రమే స్వీకరించేవారు. సాధారణ దుస్తులు, అప్పుడప్పుడు రాజదుస్తులు ధరించేవారు. మాణిక్ ప్రభు వారు నివసించు గుడిసెలో నిర్గుణ బ్రహ్మకు చిహ్నంగా భక్తులు తమకు నచ్చిన రూపంలో పూజించుటకు విగ్రహం లేకుండా దత్తాత్రేయుల ఆధ్యాత్మికాసనం స్థాపించారు. ప్రారంభంలో మాణిక్నగర్ను శిష్యులు గుడిసెలలో నివసించినను దర్మిలా ప్రజలను మాణిక్నగర్లో ఉండటానికి అనుమతించారు. మాణిక్ ప్రభు తల్లి బయాదేవి, సోదరులు తాత్యా సాహెబ్ మరియు దద్ద సాహెబ్ వారి కుటుంబములతో మాణిక్ నగర్ నందు స్థిరపడ్డారు. మాణిక్ ప్రభు పండరిపురం, తుల్జాపూర్, గానుగాపూర్, కొల్హాపూర్ దర్శించారు. వారు పండరీపురం దర్శించినప్పుడు చంద్రభాగ నదికి వరదలు వచ్చాయి. ఆ సమయంలో పాండురంగడు స్వయంగా పడవలో వచ్చి ప్రభువును నది అవతలి ఒడ్డుకు చేర్చి అదృశ్యమయ్యాడని భక్తుల నమ్మకం. వారు మురికిబట్టలు ధరించి పండరీపురంలో విఠలుని ఆలయం దర్శించినప్పుడు అర్చకులు ముష్టివానిగా తలచి ఆలయ ప్రవేశం నిరాకరించి ప్రవేశించుటకు ప్రయత్నించగా అర్చకులు దండించగా పాండురంగని నుండి పూలమాల వచ్చి వారిపై పడిందని కథనం. పండితులు వారు దైవశక్తి కలవారని గ్రహించి క్షమించమని వేడుకున్నారు. పాండురంగని దర్శనం చేసుకుని వారు చాలా రోజులు పండరీపురం నందు నివసించి స్వయంగా అభంగము, పద్యము గానం చేశారు. వారి దేశవ్యాప్త పర్యటనయందు మరాఠీ, కన్నడ, హిందీ, ఉర్దూ మరియు సంస్కృత భాషల్లో దేవతలను కీర్తిస్తూ అనేక భజనలు కూర్చారు. పద్యమాల అనుగ్రంథములో వీరి భజనలు మరియు అభంగములు పొందుపర్చారు. బీదర్ నందలిభక్తులు వారిని బీదర్ దర్శించమని కోరారు. త్రోవలో ఒకయోగి పామురూపంలో నృసింహ గుహకు తీసుకువెళ్లాడు. బీదర్ ప్రజలు వారిని వారి ఇండ్లకు ఆహ్వానించసాగారు. ప్రతి భక్తుడి ఇంటికి వారు ఒకే సమయంలో వెళ్లేవారు. ముస్లిం భక్తులు వారిని పరీక్షించుటకు మాంసము, సారాయి వడ్డించినప్పుడు వాటిని పండ్లు మరియు పాలుగా మార్చి గ్రహించేవారు. దేశవ్యాప్త పర్యటన ముగిసిన పిమ్మట మాణిక్ ప్రభు కర్ణాటకలోని బీదర్ జిల్లాలో హుమ్నాబాద్ సమీపంలో విరజ మరియు గురుగంగ నదుల ఒడ్డున స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రదేశం దర్మిలా మాణిక్ నగర్ అని పిలువబడింది. మాణిక్ ప్రభు ఆ ప్రదేశం శాశ్వత నివాసంగా తన తత్వ ప్రచార కేంద్రంగా నిర్ణయించుకున్నాడు. వారు గుడిసెలో నివసిస్తూ శిష్యులు సేకరించు భిక్ష మాత్రమే స్వీకరించేవారు. సాధారణ దుస్తులు, అప్పుడప్పుడు రాజదుస్తులు ధరించేవారు. మాణిక్ ప్రభు వారు నివసించు గుడిసెలో నిర్గుణ బ్రహ్మకు చిహ్నంగా భక్తులు తమకు నచ్చిన రూపంలో పూజించుటకు విగ్రహం లేకుండా దత్తాత్రేయుల ఆధ్యాత్మికాసనం స్థాపించారు.
ప్రారంభంలో మాణిక్నగర్ను శిష్యులు గుడిసెలలో నివసించినను దర్మిలా ప్రజలను మాణిక్నగర్లో ఉండటానికి అనుమతించారు. మాణిక్ ప్రభు తల్లి బయాదేవి, సోదరులు తాత్యా సాహెబ్ మరియు దద్ద సాహెబ్ వారి కుటుంబములతో మాణిక్ నగర్ నందు స్థిరపడ్డారు. మాణిక్ ప్రభు కీర్తి వ్యాపించింది. దర్బార్ పేరుతో ప్రతిరోజూ వారు నిర్వహించే సమావేశంనందు వేలాది మంది భక్తులు ఆయనను దర్శించి తమ ఇబ్బందులను తొలగించుకునేవారు. పేదవారు భిక్ష పొందేవారు. వారి నుండి దీవెనలు పొందడానికి వేదపండితులు, పకీర్లు మాణిక్నగర్ వచ్చేవారు. దర్బారునందు సేవ చేయడానికి సంగీత విద్వాంసులు, కళాకారులు కూడా మాణిక్నగర్ దర్శించినట్లు చెబుతారు. వారిని ముస్లిములు వారి మతప్రవక్తగా, హిందూ లింగాయత్లు బసవేశ్వరునిగా, సిక్కులు గురునానక్ అని తలచెడివారు. వారు రాజు బహుమతిగా ఇచ్చిన భూములు తిరస్కరించారు. మాణిక్ ప్రభు మాణిక్నగర్నందు సర్వతోముఖ పేరుతో మహాయజ్ఞం నిర్వహించి ప్రతి సంవత్సరం దత్తజయంతి జరిపేడివారు. వారు చేసిన అద్భుతాలు మరియు ప్రత్యక్షసాక్షుల కథనాలు బాధలో ఉన్నవారి దుఃఖాన్ని తొలగించిన తీరు తెలుపుతాయి. వారు తాను చేసిన కార్యములు దత్తప్రభువు లీల అని చెప్పేవారు. వారు తుల్జాభవానీ రూపంలో భక్తుడికి దర్శనమిచ్చి సమర్పణ స్వీకరించారని కథనం. గణేష్ రఘునాథ్ కులకర్ణి అనువారిచే వ్రాయబడిన మాణిక్ ప్రభు చరిత్రనందు అనేక కథనములు ఉదహరించబడినవి. శ్రీస్వామి సమర్థ మహారాజ్ అక్కల్కోటనందు స్థిరపడకపూర్వం మాణిక్ ప్రభును కలసినట్లు నమ్ముతారు. మాణిక్ ప్రభు చరిత్రనందు శ్రీస్వామి సమర్థ మాణిక్ నగర్ నందు ఆరు నెలలు నివసించినట్లు తెలుపబడింది. ఇద్దరూ ఔదుంబర్ చెట్టు కింద ఆధ్యాత్మిక విషయాలపై సంభాషించుకునేవారు. శ్రీ అచ్యుత్ యశ్వంత్ దోండ్ కథనం ప్రకారం స్వామి సమర్థ్ మాణిక్ ప్రభును సోదరునిగా భావించేవారు. మాణిక్ ప్రభు దర్బారులో ఉండగా షిరిడీ సాయిబాబా యువ ఫకీరుగా దర్శించి తన లోటా నింపమని కోరాడు. మాణిక్ ప్రభు తాత్యాసాహెబ్తో లోటా నింపమని తెలిపాడు. తాత్యా వందల కొద్దీ నాణెములు లోటానందు వేసినా నిండలేదు. తాత్యా లోటా మాణిక్ ప్రభుకు ఇవ్వగా వారు అందులో ఐదు ఎండుఖర్జూరాలు, కొన్ని పువ్వులు వేయగా లోటా నిండినది. సాయిబాబా ఖర్జూరాలు, పువ్వులు తీసుకుని అవితనకు సరిపోవునని తెలిపారు. తాత్యాసాహెబ్ లోటాలో వేసిన నాణేల కంటే రెట్టింపు నాణేలను అతను తిరిగిపోశాడు. కులకర్ణివారి కథనం ప్రకారం బ్రిటిష్ వారితరపున భారతదేశంలోని ఈస్టిండియా కంపెనీ పాలనకు వ్యతిరేకంగా భారతదేశంలో ప్రారంభమైన ఆ తిరుగుబాటునందు నానాసాహెబ్ పేష్వా మాణిక్ ప్రభు ఆశీర్వాదం మరియు మద్దతు కోరుతూ రంగారావు ద్వారా లేఖ పంపారు. మాణిక్ ప్రభు జాతీయోద్యమం కోసం రంగారావు ద్వారా ఎండు ఖర్జూరాలు మరియు విరాళంగా కొంత డబ్బు ఇచ్చారు. మాణిక్ ప్రభు నానాసాహెబ్కు తన మద్దతు మరియు ఆశీస్సులు ఉన్నాయని, స్వాతంత్ర్యం అనే లక్ష్యం చేరడానికి సమయం పడుతుందని, ప్రయత్నాలు ఆపవద్దని, దత్తప్రభువు అందరినీ ఆశీర్వదిస్తారని వర్తమానం పంపారు. తన శిష్యులకు రక్షణకు కర్రలు ఇచ్చి తిరుగుబాటు పిమ్మట తిరిగి తీసుకున్నారు. వాటిని మాణిక్నగర్లో ఇప్పటికినీ భద్రపరిచారు. మాణిక్ ప్రభు సోదరులు, తల్లి మరియు శిష్యురాలు దేవి వెంకమ్మ మరణించిన పిమ్మట పద్దెనిమిది వందల అరవై ఐదు సంవత్సరంలో మహాసమాధి తీసుకోవాల్సిన సమయమైనదని తలచారు.
వారు తమ సమాధికి శక సంవత్సరం పదిహేడు వందల ఎనభై ఏడు మార్గశిర శుద్ధ ఏకాదశి ఇంగ్లీషు సంవత్సరం పద్దెనిమిది వందల అరవై ఐదు నవంబరు ఇరవై తొమ్మిది అనగా పవిత్రమైన మోక్ష ఏకాదశి మంగళవారం తగినదని నిర్ణయించుకున్నారు. తన సన్నిహితులైన శిష్యులను రహస్యంగా తన నివాసంలో గోడతో కూడిన సమాధి నిర్మించమని సూచించారు. దత్తజయంతి ఉత్సవం ప్రారంభమైన పిమ్మట దశమినాడు సమాధికి ముందురోజు రాత్రి పకీరులకు, బీదవారికి భిక్ష పంపిణీ చేసి, ఏకాదశిరోజు తెల్లవారుజామున వారు తన నివాసంలో రహస్యంగా సన్యాసదీక్ష తీసుకుని మేనల్లులు మనోహర మరియు మార్తాండ అనువారి సేవను స్వీకరించారు. మేనల్లుడు మనోహరకి మంత్రదీక్ష, ఖర్జూర ప్రసాదం ఇచ్చి పీఠానికి వారసుడిగా నియమించారు. సమాధినందు కూర్చొని గోతిని మూసివేయమని శిష్యులను తెలిపారు. ఆ ప్రకారం మాణిక్ ప్రభు ఏకాదశినాడు సాయంత్రం ఐదు గంటలకు ధ్యానచైతన్య స్థితినందు మంత్రాలయ రాఘవేంద్ర స్వామివలె సజీవ సమాధి అయ్యారు. వారివలె మాణిక్ ప్రభు భక్తులకు సమాధి నుండి సమాధానం ఇస్తారని నమ్ముతారు. వారు సమాధి అయిన సమాచారం నాలుగు రోజులు గడచిన పిమ్మట దత్తజయంతి రోజున మహాపూజ మరియు జయంతి ఉత్సవములు ముగిసిన పిమ్మట తెలియచేయబడింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.